ఇది తాగితే చాలా మంచిది. ఇది మన పురాతన కాలం నుంచి ఉన్నది గోలీ సోడా.
మరి అందరూ కూల్ డ్రింకులు అని థమ్స్అప్.
అవన్నీ వేస్ట్ బాబాయ్, అవన్నీ వేస్ట్, అవన్నీ వేస్ట్. ఆధునిక కాలం నుంచి ఉండేది మనకు సోడా బాబాయ్.
సోడా.
మన గోలీ సోడా వాటర్ తో తయారు చేస్తారు. ఈ సాల్ట్, ఉప్పు, లెమన ఇవన్నీ కలర్ బాబాయ్, అవన్నీ కలరు.
కలర్.
తాగితే సోడా, గోలీ సోడా తాగాల.
మూడు రౌండ్లు పట్టాలి దాన్ని.
ఆ? మూడు రౌండ్లు వేయాలి బాబాయ్. మూడు రౌండ్లు వేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాల. రెండు రౌండ్లుగా వేసేటప్పుడు ఏమి ఉండకూడదు బాబాయ్.
సేఫ్టీ
రెండు రౌండ్లు వేస్తే ఏం కాదు మనిషికి. ఒక గ్యాస్ కిర్ర అనుకో, మూడో రౌండ్ వేస్తే మనం జాగ్రత్తగా ఉండా. ఆ కాలంలో, ఆధునిక కాలంలో జాకెట్ లేవు బాబాయ్, మనకు సేఫ్టీ లేదు బాబాయ్. 4-3 గంటలకు లేచి మొత్తము దీనికి 200 300 పడితే ఆ 200 300 చెక్క బండ్లు బాబాయ్, చెక్క బండ్లు బాబాయ్. ఆ గోని పట్టలేసేది చెక్క బండ్లు బాబాయ్. ఆ చెక్క బండ్ల మీద గోని పట్టేసి ఎప్పుడు నీళ్లు చల్లుకుంటుండేది. ఎప్పుడు నీళ్లు చల్లుకో కూల్ కూల్ బాబాయ్, నీళ్లు చల్లుకుంటే కూలు. ఇప్పుడు మళ్ళా ఏసీ ఇవన్నీ వచ్చినాయి. ఆ గోని పట్టేసి దాని మీద పై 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 నీళ్లు చల్లుకోవాలి బాబాయ్. ఎంత ఎండ వచ్చే అంత నీళ్లు తాగాల. ఆ?
ఈ ఫ్రిడ్జ్లు గట్ల అప్పుడు ఏం లేవు.
అప్పుడు ఏడుండే బాబాయ్, గోని పట్టేసుకొని పై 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 నీళ్లు చల్లుకోవాలి బాబాయ్.
అప్పుడు అన్ని గోనె పట్లు ఆ, ఆ,
ఒక బకెట్ నీళ్లు బాబాయ్ 3-4 కిలోమీటర్లు వెళ్ళాలా, తోసుకొని పోవాలా.
ఆ, ఆ,
ఇంత ఆధునిక టైర్లు లేవు, మామూలు టైర్లు మేము పోవాలా.
ఆ, ఆ,
ఒక బండికి ఉన్నారు వచ్చే బండికి అది టైర్ గాలి కూడా ఉండదు బాబాయ్.
ఆ,
ఇప్పుడులాగా సెంటర్ లేవు.
ఆ,
పోవటం 3 కిలోమీటర్లు పోవటం, 3 కిలోమీటర్ రావటం, మళ్ళా ఇంటికి ఒక 3 కిలోమీటర్లు పోవటం.
ఆ. మరి ఎందుకు మానేసావు అది? మంచిది కదా.
ఎందుకు మేస్త్రి పని బాబాయ్. ఇప్పుడు మనకు 30-35 వేలు వస్తుంది.
అవన్నీ మానేసి మేస్త్రి పనిలో పడ్డావు.
ఆ పడ్డా బాబాయ్.
ఆహా.
నాకు 7 బళ్ళు ఉన్నాయి బాబాయ్ అప్పుడు.
ఓహో.
ఆ,
అందుకని ఆ రోజులు మర్చిపోకుండా నువ్వు కూల్ డ్రింక్ తప్పకుండా ఇదే తాగుతావు.
ఇదంటే ఇష్టం నాకు, ఏం లేకుండా ఇదే తాగటం ఇష్టం.
ఆహా.
ఈ గోలీ సోడా అంటే ఇష్టం బాబాయ్, అది నాకు ఇంట్రెస్ట్.
ఓకే. అందరికి చెప్పు ఇక్కడ.
ఇప్పుడు 52 ఏళ్ళు అయింది. అందరు తాగండి గోలీ సోడా తాగండి. నాకు 52 సంవత్సరాలు.
ఇంకా కుర్రోళ్ళనే ఉన్నావు.
ఆ అందే నేమే ఇదే ఇంతే బాబాయ్.
ఆ.
నాకు ఇప్పుడు 36,000 జీతం వస్తుంది.
ఆ,
నేను నాకు 1600 1500 సంపాదిస్తా బాబాయ్. నాకు ఇంట్రెస్ట్, ఇదంటే ఇంట్రెస్ట్, చాలా ఇష్టం బాబాయ్.
కానీ నీకు సోడా అంటే చాలా ఇష్టం. అందరూ సోడా తాగాలి.
మనకేదైనా కడుపు నొప్పి వచ్చింది అనుకో, మనకేదైనా బాగా హడావిడి చేసింది అనుకో, ఒక సోడా తాగింది అనుకో మామూలు అయిపోద్ది బాబాయ్.
సప్పులు సప్పులు. ఫ్రీ అయిపోయింది.
మనకు తలనొప్పి వచ్చింది అనుకో, కొద్దిగా సోడా తాగింది మనకు మామూలు అయిపోద్ది. ఎండ బాగా వడదెబ్బ కొట్టింది అనుకో, మనం సోడా తాగింది అనుకో, ఆ సోడాలో కొద్దిగా నిమ్మకాయ వేసుకుంది మనకో, మన చాలా అయిపోద్ది. ఇంకా మనం చచ్చిపోయే వాళ్ళం కూడా బతికిపోతాం బాబాయ్. ఒక నిమ్మకాయ వేసి ఒక ఖాళీ సోడా తాగితే, గోలీ సోడా తాగితే.
జనాలు తెలియట్లా ఆరోగ్య రహస్యం.
నిజం చెప్తే తెలియట్లా బాబాయ్.
ఆ థమ్సప్లే పడుతున్నారు.
ఆ?
ఆ పెప్సీ.
ఆ థమ్స్అప్ లో చాలా ఈస్ట్ బాబాయ్, అవి తాగకూడదు బాబాయ్, కెమికల్ వస్తాయి బాబాయ్. ఏ మందులు వేసుకుంటే కిడ్నీలు పోతాయి.
చెప్పు అందరికీ చెప్పు.
మందులు వేసుకుంటే కిడ్నీలు పోతాయి బాబాయ్. మందులు కుర్రోళ్ళ థమ్స్అప్ స్ప్రైట్ అది ఇది అంటారా, ఈ కిడ్నీలు దెబ్బతింటాయి బాబాయ్. అసలు ఇంత యంగ్గా ఉండలేరు బాబాయ్.
ఓకే.
పొద్దున్న 2-3 గంటలు కష్టపడాలా, పొద్దున్నే నిద్రలేయాలి బాబాయ్. ఒక కిలోమీటర్ నడవాలా, ఇలా ఉండాలి బాబాయ్. మనిషి అంటే ఇలా ఉండాలా.
ఓకే.
అది
అందరూ సోడాలు తాగాలి, ఆరోగ్యంగా ఉండాలి,
అందరు సోడాలు తాగాలి, అంతా మంచిగా ఉండాలి. నేను సోడాలు పుచ్చి తాత టైపు నాది.
ఆరోగ్యంగా ఉండాలి. చిన్న చిన్న వ్యాపారస్తుల్ని అందరినీ ఎంకరేజ్ చేయాలి.
చిన్న చిన్న ఎంకరేజ్ చేయాలి బాబాయ్, చిన్న చిన్న ఎంకరేజ్ చేయాలి బాబాయ్, చిన్న చిన్న.
ఓకే. Okay, done.